నమస్కారం. EXPRESS7 news కి స్వాగతం. చిత్తూరు నియంతృత్వ పాలనకు స్వస్తి పలుకుదాం. రాక్షసుడు పోవాలి, శ్రామికుడు రావాలి. సంక్షేమ పాలనకు పట్టం కట్టండి. ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు గురజాల జగన్ మోహన్, దగ్గుమళ్ల ప్రసాద్ రావు పిలుపు. నియంతృత్వ పాలనకు చరమగీతం పలకాలని ఉమ్మడి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు గురజాల జగన్మోహన్, దగ్గుమళ్ల ప్రసాద్ రావులు అన్నారు. ఈ పేరుకు గాఢం సాయంత్రం నగరంలోని 17, 18, 19, 25 డివిజన్లకు సంబంధించిన ప్రజాగాళం ఎన్నికల ప్రచారం సభను మసీదు మిట్టలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని పట్టిపీడిస్తున్న రాక్షసుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని చెప్పారు. రాష్ట్రంలో భూకబ్జాలు, అక్రమదందాలు, ఎర్రచందనం స్మగ్లర్లు, దళితులను హత్యలు చేయించే నేతలకే వైసీపీలో ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో సుపరిపాలన అందించి సంక్షేమం దిశగా పరుగులు తీయించే శ్రామికుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అందుకోసం ప్రజలందరూ కలసికట్టుగా ఉమ్మడి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే నగరంలోని త్రాగునీటి సమస్య, డ్రైనేజీ పనులు, విద్యుత్ దీపాలు, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని, ప్రభుత్వం ఏర్పడ్డాక మేనిఫెస్టోలోని పథకాలను అర్హులందరికీ అందించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు చిత్తూరు నియోజకవర్గంలో హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ హెల్ప్ డెస్క్ ద్వారా తమకందిన ఫిర్యాదులను ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చిత్తూరు జిల్లా నంబర్ 1 కావాలంటే తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, మాజీ మేయర్ కటారి హేమలత, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు Kajuru Balaji, cluster incharge Kajuru Rajesh, TDP రాష్ట్ర కార్యదర్శి గురజాల మహాదేవ సందీప్, టీడీపీ యువ నాయకుడు ఎల్బీఐ లోకేష్ రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షుడు దొరబాబు, మండల అధ్యక్షుడు సురేష్, తెలుగు యువత నగర అధ్యక్షుడు యువరాజు, చిత్తూరు నగర మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి, టీడీపీ నేతలు నంద, గోపి, కిషోర్, చలపతి, గౌతమ్, జ్యోతి ప్రసాద్, నవీన్, నారాయణ, శంకర్, రమేష్, శేఖర్, నాగేశ్వర్, జనసేన పార్టీ నేతలు మురళి, వనిత, ఆరణి అంజలి, ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ ఫీజు వస్తుంది, అది రావట్లేదు, ఆడ పడిపోయింది. లిక్కర్ నుంచి రావట్లేదు. దీనికి ఏ ఆధారం లేదు. ఓటేసి గెలిపించండి. ఈయన ఎమ్మెల్యే అయితే అక్కడ అసెంబ్లీలో పోయి కూర్చొని సీఎం గారిని చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. సో అలాగే అయినా యంగ్ ఉన్నాడు కాబట్టి మీ సమస్యలన్నింటినీ అడ్రస్ చేయగలడు, పరిష్కరించగలడు. మీకు ఎప్పుడు పడితే అప్పుడు అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఓటేసి గెలిపించండి. మనందరం గెలిపిస్తాం, నేను కూడా వేస్తాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా నన్ను కూడా ఎన్నుకోండి. ఎంపీ అభ్యర్థిగా ఓట్లు వేస్తే మీకు పార్లమెంట్లో మేము చట్టాలు చేసే విధానంలో నేను పాల్గొంటాను. మన సమస్యలన్నింటినీ అక్కడ పరిష్కరించడానికి డిస్కస్ చేసి పాలసీ విధానంలో మన సమస్యలను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. పరిశ్రమలు కానీ, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వస్తే అందరికీ లిక్విడిటీ వస్తుంది, అన్ని ఫ్యామిలీస్ సెటిల్ అవుతాయి, ఆడ మొగ మొత్తానికి ఉద్యోగాలు వస్తాయి. మనం మద్రాస్కి, బెంగళూరుకి, తమిళనాడుకి మధ్యలో ఉన్నాం. మనకున్నంత అవకాశం ఇంకెవ్వరికి లేదు. అదృష్టం, మంచి కారిడోర్ ఉంది, 4 వేలో ఉంది, 6 వేలో ట్రాన్స్పోర్టేషన్ వేసుకుంటున్నాం. అక్కడ చెన్నైలో ఉన్న భారీ పరిశ్రమలు, స్మాల్ మీడియం ఇండస్ట్రీస్, అవి మనకు సరిపోతాయి. వాటితో అగ్రిమెంట్లు పెట్టుకొని ఇక్కడ నుంచి మనం తీసుకొని వెళ్ళి మనం తయారు చేసి వాళ్ళకి సప్లై చేస్తాం. మనకి ఇక్కడ ఇన్కమ్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి ఆ దృష్టితో పారిశ్రామిక విధానాన్ని మనం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే నేను కూడా ఇక్కడ గెలిచి ఇక్కడ హెల్ప్ డెస్క్ ఒకటి పెట్టబోతున్నాను మా ఆఫీస్లో. అక్కడ ఎప్పుడు 2-3 కంప్యూటర్స్, 2-3 ఎంప్లాయీస్ ఉంటారు. మీ సమస్యలన్నింటినీ అక్కడికి మెయిల్ చేస్తే చాలు, నేను తీసుకుంటాం. మీ సమస్యలు మెయిల్ వద్దనుకుంటే పేపర్ ఇస్తే చాలు, ఎవరి సమస్యలు ఎట్లా పరిష్కరించవచ్చు, నా ద్వారా అవుతుందా, జగన్మోహన్ గారి ద్వారా అవుతుందా, లేకపోతే చంద్రబాబు గారి దగ్గరికి తీసుకెళ్లాలా, లేకపోతే పార్లమెంట్లో దీని గురించి చర్చించాలని సెగ్రిగేట్ చేసి ఆ సమస్యలన్నింటినీ అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం కూడా. లేకపోతే మంచిగా ఉన్న అన్న తమ్ముడైతే మా అత్తకు ఎప్పుడో మా నాన్న ఇచ్చాడు, గౌరవం కొద్దీ ఇచ్చాడు, దాని కొద్ది ఉంచుదా ఉంటాం. కానీ కొంతమంది అన్నదమ్ములు మేము ఎప్పుడో ఇచ్చాము, ఇప్పటికే మీరు అనుభవించేశారు, పెట్టే చట్టం మన అవసరమా అనేది మనం ఆలోచించుకోవాలి. ఇట్లాంటి చట్టాన్ని ముందు అంటే మన పత్రిక మాట్లాడుకోవటం సిగ్గుచేటు, కానీ తప్పడం లేదు. మద్యపానంలో నుంచే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుంది. అట్లాంటి ఆదాయం రాకుండా ఆయన మొత్తం గండి కొట్టి రావట్లేదు.
ఇప్పుడు ఓకే, టిడ్కో ఇంట్లకి డబ్బులు ఎవరైనా కట్టుంటారా? ఏం కట్టలేదు, ఓటు మాత్రం ఫ్యాన్కి వేస్తుంది. కరెక్ట్. ఇక్కడికి ఇది నేను రెండోసారి వస్తున్నా. ఒకసారి ప్రచారానికి వచ్చి ఇలా పోయినాము. మళ్ళీ రంజాన్ రోజు వచ్చాను. బాగా గౌరవించారు రంజాన్ రోజు. ప్రజలు కాదు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాళ్ళే మాట్లాడిన తర్వాత ఇలాంటి మైక్ లో మాట్లాడారు. వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. ఏమని? పొద్దునే లేచి అడిగిపోతాం, కట్లు కొడతాము, దాన్ని మా లారీలో సప్లై చేస్తే కేసులైనాయి అని. తర్వాత చెరువులు కనిపించినాయి, నీళ్లు లేదు కదా చెరువుల్లో, నీళ్లు తేలేదు కదా. ఎందుకు తేలేదు చెప్పు? ప్రజలకి నీళ్లు ఇస్తే తాగి ఇంట్లో ఉంటారు. ఆ భూమి పుట్టినప్పుడు పుట్టాయి ఈ చుట్టుపక్కల ఉన్న కొండ ప్రాంతాలు, వాటినన్నిటినీ క్వారీలు, ఒక్కొక్క క్వారీకి ఇంత అని 1 లక్ష రూపాయలు, 50,000.